Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వ చేయూత పింఛన్గా మనకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది కాబట్టి కాబట్టి మొత్తానికి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే ఇప్పుడున్న ప్రభుత్వం మనకైతే చేయూత పింఛన్గా వృద్ధులకి వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున భారీగా అయితే పింఛన్ అయితే పెంచారు. మనకైతే జూలై నెల సంబంధించింది అయితే కొంతమందికి అయితే బ్యాంక్ ఖాతాలో జమ అయింది, కొంతమంది కాలేదు ఆసరా పింఛన్ సంబంధించింది. అలా ఆగస్ట్ నెల సంబంధించింది కూడా చాలా మందికి అయితే జమ కాలేదు ఆసరా పింఛన్ సంబంధించింది. కాబట్టి జూలై నెల సంబంధించింది, ఆగస్ట్ నెల సంబంధించింది రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేసింది. కాబట్టి బ్యాంక్ ఖాతాలు ఎప్పుడు జమ చేస్తారు, ఎప్పుడు జమ చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మెన్షన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలియపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వం ఆసరా పింఛనుగా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛనుగా వృద్ధులకి వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున బ్యాంకులో జమ చేస్తుంది. కాబట్టి పింఛన్ డబ్బులు మనకైతే జూలై నెల సంబంధించింది ఇంకా డబ్బులు అయితే విడుదల చేయలేదు. అలానే మనకైతే ఆగస్టు నెల సంబంధించి కూడా డబ్బులు విడుదల చేయలేదు. అంటే కొంతమందికి విడుదల చేసింది, కొంతమంది విడుదల చేయలేదు. కాబట్టి మొత్తానికి అయితే మనకైతే డబ్బులు విడుదల చేశారు ఈ రోజు. కాబట్టి మరి కాసేపట్లో బ్యాంకులో జమ చేస్తారు. వృద్ధులకి వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున రెండు నెలలకు సంబంధించింది. ఎవరికైతే ఈ రెండు నెలలకు సంబంధించింది ఆసరా పింఛన్ డబ్బులు పడలేదు వాళ్ళకైతే డబ్బులు విడుదల చేస్తున్నారు. కాబట్టి మొత్తానికి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంకు ఒకటి పనిచేస్తుందో లేదో చూసుకోండి. అలానే కొంతమంది డబ్బులు పడినా మనకైతే మెసేజ్ రావట్లేదు, ఒకసారి మీ బ్యాంకు ఒకటికి వెళ్ళి చెక్ చేసుకోండి. మొత్తానికి అయితే ఈ రెండు నెలలకు సంబంధించింది అయితే ఆసరా పింఛన్ డబ్బులు విడుదల చేశారు, మరి కాసేపు జమ చేస్తున్నారు. కాబట్టి ఇంకా అప్డేషన్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching, thank you.